అస్సలాము అలైకుం. ఈరోజు ముప్పై ఆరో సైజు బ్లౌజ్ కటింగ్ అయితే నడుము లూజు ముప్పై ఆరు అండి. ముప్పై ఆరు ఇంచుల బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. అది గుని మనకు ఆల్తీ బ్లౌజ్తోనేనండి. ఫస్ట్ మనం లైనింగ్ ఫోల్డింగ్ చేసి ఫోల్డింగ్ మీద పెట్టుకోవాలండి. ఫోల్డింగ్ మీద పెట్టుకొని ఫోల్డింగ్ ఉండేది మన వైపు పెట్టుకోవాలా, ఓపెన్ ఉండేది మనకు ఆపోజిట్ పెట్టుకోవాలండి. తర్వాత వచ్చేసి కింద హెచ్చు తగ్గుల దగ్గర ఒక లైన్ మార్కింగ్ చేయండి స్ట్రైట్గా. ఆ తర్వాత ఒక హాఫ్ ఇంచు హెమ్మింగ్ పట్టి కోసం మార్కింగ్ చేయండి. ఆ తర్వాత చూడండి వీడియోలో చూపించే విధంగా ఆల్తీ బ్లౌజుతో ఇలా నడుము లూజు చూసుకోవాలండి. ఈ విధంగా నడుము లూజు అయితే చూసుకొని స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేసేయండి. ఈ విధంగా నడుము లూజు అయితే మనకు ఖర్చులతో కలిపేసి పన్నెండు ఇంచులు అయితే వస్తుందండి. చూడండి ఒకసారి మీకు చూపిస్తాను. ఇలా చూసుకున్నా మీరు పన్నెండు ఇంచులు పెట్టుకున్నా సరిపోతుంది. లేదంటే ఆల్తీ బ్లౌజుతో నేను ఏ విధంగా ఫస్ట్ మీరు చూసి ఉంటారు ఏ విధంగా ఫోల్డింగ్ చేసి మార్కింగ్ చేశాను అనేది, ఆ విధంగా ఫోల్డింగ్ చేసి ఆల్తీ బ్లౌజుతో అయితే మార్కింగ్ చేసుకోండి. ఇంకా ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము నెక్కు, షోల్డర్, సంఖ భాగం అన్నీ మార్కింగ్ అయితే చేద్దామండి. చూడండి పొడుగు కోసం అయితే వెనకాల బ్యాక్ సైడు డాట్ దగ్గర అలాగే పైన షోల్డర్ మీద పట్టుకొని కింద హాఫ్ ఇంచ్ ఉంది కదా అక్కడ నుంచి చూసుకోవాలండి. అక్కడ నుంచి మనం షోల్డర్ కుట్టు ఎంతవరకు వస్తుందో చూసుకొని ఒక హాఫ్ ఇంచు పైకి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే మార్కింగ్ చేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా స్ట్రైట్గా లైన్ మార్కింగ్ అయితే చేయండి. తర్వాత వచ్చేసి చూడండి ఇప్పుడు మనము ఆల్తీ బ్లౌజ్ అయితే మడత వేయాలండి. మడత వచ్చేసి బ్యాక్ పార్ట్ పైకి వచ్చే విధంగా మడత వేయండి. క్రాస్ కటింగ్ కాబట్టి బ్యాక్ పార్ట్ పైకి రావాలండి. నీటుగా మడత వేసి లైనింగ్ మీద అయితే వేసుకోవాలండి. మనం మార్కింగ్ వేసినాం కదా అక్కడనే వేసుకోవాలండి. అక్కడ వేసుకొని నీటుగా సర్దుకోండి. ఈ విధంగా నీటుగా సర్దుకొని నెక్ దగ్గర ఒక మార్కింగు, అలాగే కింది సైడు ఈపు ఎడల్పు దగ్గర ఒక మార్కింగు, అలాగే షోల్డర్కు అటు సైడు ఇటు సైడు ఖర్చు వదిలిపెట్టి షోల్డర్కు ఒక మార్కింగ్ చేయండి. ఈ విధంగా చూసుకొని షోల్డర్కు ఒక మార్కింగ్ చేయండి. ఆ తర్వాత సంఖ భాగంలో ఇలా నీటుగా సర్దుకొని మనకు సంఖ దగ్గర కుట్టు ఎక్కడికి వస్తుందో చూసుకొని ఒక హాఫ్ ఇంచు పైకి అయితే మార్కింగ్ చేయండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు టేప్తో చూపిస్తాను చూడండి ఎంత ఎంత వస్తుందో. ఈ విధంగా మార్కింగ్ అయితే చేయండి. ఫస్ట్ సంఖ భాగంలో డబ్బా షేప్ వచ్చే విధంగా మార్కింగ్ చేయండి. ఇక్కడ కిందగుని మనకు హెచ్చు తగ్గులు రాకోకుండా నెక్కు షోల్డర్ ఎంత వచ్చిందో ఒకసారి చూడండి. నెక్కు షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు వచ్చిందండి. ఈ ఆరు ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేయండి. స్ట్రైట్గా లైన్ అయితే మార్కింగ్ వస్తుంది. అప్పుడే మనకు ముడతలు అనేది రాదండి సంఖ దగ్గర. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని రౌండ్ షేప్ అయితే ఇచ్చేయండి. మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్ యూజ్ చేయండి. చూడండి శంఖదింపు వచ్చేసి ఆరు ఇంచులు అయితే వచ్చిందండి.
ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, నెక్కు ఎడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు వచ్చిందండి. రెండున్నర ఇంచులు నెక్కు ఎడల్పు అండి. అలాగే కింది సైడ్ వచ్చేసి మూడు ఇంచులు అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇలా క్రాస్గా మార్కింగ్ చేసేయండి. రౌండ్ షేప్ అయితే మార్కింగ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనకు వచ్చేసి రౌండ్ షేప్ అయితే నేను కట్ వర్క్ డిజైన్ అయితే చేస్తున్నానండి. అందుకని నేను బ్లౌజ్ అయితే నెక్కు కటింగ్ చేయనండి. ఆ తర్వాత చూడండి, కొద్దిగా నేను షోలర్ ఎక్కువ ఉందనిపించి కొద్దిగా ఒక రెండు గీతల మీద లోపలికైతే మార్కింగ్ చేస్తున్నా చూడండి షోలర్కు. ఇప్పుడు కటింగ్ అయితే చేసేయండి. ఆ తర్వాత హ్యాండ్ కటింగ్ అయితే చేస్తున్నా చూడండి. హ్యాండ్ కటింగ్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఫోర్ ఫోల్డింగ్ చేసుకొని మనకు హెచ్చు తగ్గులున్న క్లాత్ను ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకొని కటింగ్ చేసుకోవాలండి. ఈ మార్కింగ్ వేసిన క్లాత్ను కటింగ్ చేసేయండి. వేస్ట్ క్లాత్ను హెచ్చు తగ్గులు ఉందండి ఈ క్లాత్ అనేది, అందుకని కటింగ్ చేస్తున్నా చూడండి. ఇంకా ఆ తర్వాతకు వచ్చేసి మనం హ్యాండ్ ఎంత వస్తుందో పొడవు చూసుకోవాలండి. హ్యాండ్ గుని మనము కట్టు వర్క్ అయితే ఇస్తున్నామండి. అందుకోసం ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నా చూడండి. ఇక్కడ షోల్డర్ ఎంత హ్యాండ్ ఎంత వస్తుందో షోల్డర్ దగ్గరికి చూసుకోండి. ఒక హాఫ్ ఇంచు ఖర్చుకు ఎగస్ట్రా మార్కింగ్ చేసుకోండి. హ్యాండ్ పొడవు కన్నా ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా మార్కింగ్ చేయండి. షోల్డర్ మీద కుట్టు ఉంటుంది కదా హ్యాండ్ దగ్గర, ఆ కుట్టు కన్నా ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేయండి. అలాగే సంక దగ్గర గుని అండి. ఈ విధంగా సంక దగ్గర కరెక్ట్గా ఒక మార్కింగ్ ఎగస్ట్రా క్లాత్ కోసం ఒక మార్కింగ్ చేయండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ షేప్ అయితే మార్కింగ్ చేయాలా చూడండి. వీడియోలో చూపించే విధంగా ఇలా చిన్నగా మార్కింగ్ చేయాలండి హ్యాండ్. ఆ తర్వాత కటింగ్ అయితే చేసేయండి. ఈ విధంగా మనము హ్యాండ్ అలాగే బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు క్రాస్ కటింగ్ అండి. అందుకోసం మనము లైనింగ్ క్లాత్ ఓపెన్ ఉండేది మన వైపుకు వేసుకోవాలండి. చూసారు కదా, హ్యాండ్ కటింగ్ ఈ విధంగా అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ హ్యాండ్కి వచ్చేసి చూడండి, నేను మీకు ఐడియా కోసం చూపిస్తున్నానండి. ఒక హాఫ్ ఇంచుకి ఇలా స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేసుకొని ఈ విధంగా మనము కట్ వర్క్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగా ఒకటే సైజులో వచ్చే విధంగా ఇలా మార్కింగ్ వేసుకోవాలండి. ఇంకా మీకు బక్రం పీస్ మీద అయితే చూపిస్తానండి, స్టిచ్ చేసేది కూడా చూపిస్తానండి.
చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకొని కటింగ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వస్తుందండి. ఇంకా ఆ తర్వాత చూడండి, లైనింగ్ వచ్చేసి ఓపెన్ ఉండేది మన వైపు పెట్టుకోవాలండి. క్రాస్ కటింగ్ కాబట్టి ఓపెన్ మన వైపుకు పెట్టుకోవాలండి. ఇలా ఓపెన్స్ మన వైపు పెట్టుకొని ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ తీసుకొని క్రాస్గా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా క్రాస్గా వేసుకోండి. ఈ విధంగా క్రాస్గా వేసుకొని ఇంకా బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అదే విధంగా మార్కింగ్ చేయాలండి. బ్యాక్ పార్ట్ ఏమైనా ముడతలు ఉంటే నీట్గా సర్దుకొని ఆ తర్వాత మార్కింగ్ అయితే చేయండి. ఇక్కడ నెక్ దగ్గర మనం వెడల్పు దగ్గర మార్కింగ్ వేసిన దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఈ విధంగా చుట్టూ మార్కింగ్ అయితే చేయండి. ఇప్పుడు వచ్చేసి పైకి మార్కింగ్ చేసేయండి. ఎందుకంటే మనకు బ్యాక్ నెక్ కన్నా ఫ్రంట్ నెక్ రాదు కాబట్టి ఇలా ఒక రెండు ఇంచులు మన పైకి బ్యాక్ నెక్ కన్నా ఫ్రంట్ నెక్ ఒక రెండు ఇంచులు పైకి మార్కింగ్ చేయండి. ఆ తర్వాత ఈ విధంగా డబ్బా బాక్స్ అయితే మార్కింగ్ చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత వచ్చిందో మీకు చూపిస్తానండి. ఫ్రంట్ నెక్ చూడండి, ఆల్తీ బ్లౌజ్తో ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. ఒకసారి సరిపోతుందో లేదో ఈ విధంగా నీట్గా చెక్ చేసుకోవాలండి. చూడండి, కరెక్ట్గా సరిపోయిందండి. మనం ప్రతి ఒక్కటి కొలతలు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ కటింగ్ చేస్తేనా కరెక్ట్గా మనం ఆల్తీ బ్లౌజ్ ఎలా అయితే ఇచ్చారో ఆ విధంగా ఫిట్టింగ్ అయితే చేసి ఇవ్వచ్చండి. ఈ విధంగా నీట్గా సర్దుకొని మార్కింగ్ అయితే చేయాలండి. చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ చేయాలండి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ నెక్ ఎంత వచ్చిందో చూపిస్తాను. ఇక్కడ నుంచి పైనుంచి నెక్కు పొడవు వచ్చేసి ఏడు ఇంచులు అయితే వచ్చిందండి. చూడండి, ఏడు ఇంచులు అయితే వచ్చిందండి నెక్కు పొడవు. ఫ్రంట్ నెక్కు పొడవు ఏడు ఇంచులు వచ్చింది. అలాగే కింది సైడ్ వచ్చేసి మూడు ఇంచులు అయితే పెట్టుకోవాలండి. పైన రెండున్నర వస్తుందండి. ఇప్పుడు మనము ఫ్రంట్ నెక్ మార్కింగ్ అయితే వేద్దామండి. ఈ పైన ఉన్న తోకనైతే తీసేసానండి. ఇప్పుడు చూడండి, నెక్కు దగ్గర మనము ఉక్సులు పట్టి దారాలు పట్టి వైపు షేప్ పట్టి దగ్గరికి ఫోల్డింగ్ చేసి పైన ఒక హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నెక్కు దగ్గర ఒక హాఫ్ ఇంచు కిందికి, అలాగే ఉక్సులు పట్టి దారాలు పట్టి వైపు ఒక హాఫ్ ఇంచు కిందికి అండి. షేప్ పట్టి జాయిన్ చేయడం కోసం పైన పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేయడం కోసం పైన మొత్తానికి ఒక half inch half inch extra పెట్టుకోవాలండి. ఆ తర్వాత మెయిన్ డాట్ పొడవు అయితే చూసుకోవాలండి. ఈ విధంగా మెయిన్ డాట్ పొడవు చూసిన తర్వాత ఈ విధంగా షేప్ వచ్చే విధంగా మార్కింగ్ చేయండి. ఆ తర్వాత సైడ్ చూడండి, మనము ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఇప్పుడు బ్లౌజుకు సంక దగ్గర కుట్టు కిందికి ఇక్కడికి వచ్చే విధంగా ఒక హాఫ్ ఇంచు కిందికి కుట్టు కిందికి వచ్చే విధంగా చూసుకొని పెట్టుకోవాలండి. అలాగే చూడండి, షేప్ పట్టి దగ్గర ఇక్కడ కుట్టు ఉంటే మనం కిందికి మార్కింగ్ చేయాలండి. ఇక్కడ కుట్టు దగ్గర కాకుండా కిందికి ఒక హాఫ్ ఇంచు కిందికి మార్కింగ్ చేయాలండి. పైన వచ్చేసి కుట్టు కిందికి ఉండాలండి. ఈ విధంగా షేప్ అయితే మార్కింగ్ చేసేయండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫ్రంట్ షేప్ గుని వచ్చేసిందండి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఎలా అయితే వేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేయాలండి. అయితే నేను ఫ్రంట్ నెక్కుని కటింగ్ అయితే చేయలేదండి, కట్ వర్క్ పెట్టమన్నారు. ఫ్రంట్ నెక్కుకు అలాగే బ్యాక్ నెక్కు అలాగే హ్యాండ్స్కు కట్ వర్క్ అయితే పెట్టమన్నారు. ఇప్పుడు చూడండి, చిన్న బార్డర్ వచ్చినదైతే హ్యాండ్కు వేయమన్నారండి. ఇంకా అందుకని మనకు జాయింట్ అయితే పడుతుందండి. ఒక నాలుగు ఇంచులు నాలుగు ఇంచులు పడుతుందండి ఇటు సైడు అటు సైడు హ్యాండ్కి అయితే. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్ కటింగ్ అయితే చేసేసానండి. మనకు టూ సైడు జాయింట్ అయితే వస్తుందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇలా నీటుగా సర్దుకోండి. మెయిన్ క్లాత్ను నీటుగా సర్దుకొని హ్యాండ్ కట్ చేసిన వైపు క్రాసుగా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే పెట్టుకోవాలండి. మనకు నీటుగా సరిపోతుందో లేదో చెక్ చేసుకోవాలండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ గుని పెట్టేయండి. ఇటు సైడు బ్యాక్ పార్ట్ పెట్టేయండి. బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ ఉన్నది, మెయిన్ క్లాత్ ఫోల్డింగ్ అలాగే బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ రెండు ఒక దగ్గర వచ్చే విధంగా చూసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ ఎలా పెట్టినా మనకు ఏం కాదు. ఇప్పుడు ఇలా చెక్ చేసుకోవాలండి, ఎటువైపు అయితే మనకు క్లాత్ సరిపోతుంది అనేది ఒకటికి రెండు సార్లు ఈ విధంగా చెక్ చేసుకొని మనము పెట్టుకొని కటింగ్ చేయాలండి. చూసారు కదా, ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. ఈ విధంగా చెక్ చేసుకొని ఇంకా మనము కటింగ్ అయితే చేయాలండి. ఇటు సైడ్ అయితే నేను సెట్ చేసానండి. ఇంకా మనకు క్రాస్ పట్టీలు గుని జాయింట్ అయితే పడుతుంది. మెయిన్ క్లాత్కు మెయిన్ క్లాత్ జాయింట్ అయితే వస్తుందండి షేప్ పట్టీలకు. ఇంకా ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా క్లాత్ పెట్టుకొని చుట్టూ కటింగ్ చేసేయండి. చూసారు కదా, ఈ విధంగా కటింగ్ చేసుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.